Abhiruchi మీ Abhiruchi.
చపాతీ పిండి కలుపుకునేటప్పుడు దాంట్లో కొంచెం బేకింగ్ సోడా వేసి కలుపుకుంటే చపాతీలు మృదువుగా వస్తాయి. ఇప్పుడు మీకోసం మరో చిట్కా. దోసకాయని వండి తీసుకోవడం వల్ల అందులోని పొటాషియం, ఫాస్ఫరస్ లాంటివి లాస్ అవుతాయి. అందుకే ఈ వేసవిలో దోసకాయని పచ్చిగానే తీసుకుంటే వేడి తగ్గి యూరిన్ ఫ్లోని పెంచుతుంది. అన్ని రకాల కాస్మెటిక్స్ అన్ని రకాల చర్మాలకి సరిపోవు. అందుకే ఏదైనా కొత్త రకం కాస్మెటిక్ వాడాలనుకున్నప్పుడు తప్పనిసరిగా దాన్ని ప్యాచ్ టెస్ట్ చేయాలి. అంటే మోచేతుల మీద ఆ కాస్మెటిక్ని కొద్దిగా అప్లై చేసి చూడండి. ఎలాంటి దుష్ఫలితం లేకపోతే దాన్ని హ్యాపీగా ముఖం మీద కూడా వాడుకోవచ్చు. అజీర్తి మొదలైందంటే ఏమీ తినలేం, అలాగని తినకుండా కూడా ఉండలేం. దీని దుష్ప్రభావం రోజువారీ పనుల మీద కూడా పడుతూ ఉంటుంది. దీని నుంచి బయటపడాలంటే ద్రాక్షపళ్ళ గుజ్జు, తేనె, అలాగే పంచదార, ఈ మూడింటిని సమపాళ్లలో కలుపుకుని ప్రతిరోజు ఉదయం గోళీకాయ పరిమాణంలో తీసుకోవాలి. ఇలా చేస్తే అజీర్తి నుంచి బయటపడచ్చు. అలసట వల్ల కానీ మరేదైనా కారణం వల్ల కానీ ముఖం డల్గా మారితే ఆ డల్నెస్ పోగొట్టడానికి సింపుల్ ఫేస్ ప్యాక్. బాదాం నూనె, రోజ్ వాటర్, నిమ్మరసం, అలాగే గ్లిజరిన్, వీటన్నిటిని సమపాళ్లలో కలుపుకుని రోజు రాత్రి పడుకోబోయే ముందు ఫేస్కి అప్లై చేసుకుని ఉదయం కడిగేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ముఖంలో ఉన్న డల్నెస్ పోయి ముఖం కొత్త కాంతిని సంతరించుకుంటుంది. బంగాళాదుంపలు మంచి దివ్యౌషధంగా కూడా పనిచేస్తాయండోయ్. అదెలాగంటారా? ప్రమాదవశాత్తు ఎక్కడైనా కాలితే కాలిన చోట ఉడికించిన బంగాళాదుంపల్ని పేస్ట్లా చేసుకుని కాలిన చోట పట్టీలా వేసుకోండి. ఇలా చేస్తే మంట తగ్గడంతో పాటు బొబ్బలు కూడా రాకుండా ఉంటాయి.
Abiruchi మీ Abiruchi.